ఉంటుందంటే, మేము తాడేపల్లి గూడెంలో ఉంటా ఉన్నాం కదా. ఈ తాడేపల్లి గూడెంలో ఉంటూ విజయవాడలో సేవ విజయవాడలో సేవ చేస్తూ ఉన్నప్పుడు దేవుని దర్శనం మేరకు మేము తాడేపల్లి గూడెం వెళ్ళిపోయాం. సేవ నడుస్తూనే ఉంది విజయవాడలో. అక్కడి నుంచి ఇక్కడకు నా భార్య నేను బండి మీద వస్తా వెళ్తా వస్తా వెళ్తా ఉన్నాం. అది క్రిస్మస్ దినాలు, ప్రతిరోజు సహజంగా ప్రార్థన ఉంటుంది కాబట్టి ఒకరోజు సాయంత్రము యథావిధిగా ఇంచుమించు ఆరు గంటల సమయంలో బయలుదేరి వస్తా ఉన్నాం. మాకు చిన్న పిల్లలు ఇద్దరు, ఎల్కేజీ యూకేజీ చదువుతున్నారు. ఆ నా భార్య అప్పుడే బిడ్డను జన్మించి కొంచెం ఐదారు నెలలు అవుతుందేమో. వాడిని ఇంట్లో పెట్టేసి మా అమ్మకిచ్చి మేము ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ బండి మీద వెళ్తా ఉన్నాం. సమయం అయిపోయింది కదా, విజయవాడ పోవాలి కదా, మూడు గంటల ప్రయాణం కదా బండి మీద అని అలాగే అలాగే కొంచెం స్పీడ్గా బైపాస్లో వెళ్తా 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 ఉన్నాం. ఇంచుమించు ఇంచుమించు గుండుగొలను వచ్చేపాటికి ఒక్కసారిగా నా బండి ఒక్కసారిగా గోతులు పడిపోయింది. ఒక్కసారి గోతులు పడిపోయింది. నా భార్య వెనకాల నుండి అమ్మో అందొక మాట. ఆ మాట వినటం కానీ అయ్యో మా బతుకులో ఏదో అయిపోయిందని ఒక్కసారిగా బండి అక్కడ పడిపోయింది. గబగబా తిరిగి చూస్తే వెనకమాల ఉన్న రిమ్ము అది కాస్త బ్రేక్ అయిపోయి ఇరిగిపోయింది. నేను అనుకున్నాను బండి రిమ్మే ఇరిగిపోయింది కదా, ఇంకా నా భార్య పరిస్థితి ఏంటో, మా పరిస్థితి ఏంటో, ఏంటి ప్రభా మా బతుకు ఎలా అయిపోయింది, నువ్వు సేవలోకి రమ్మంటేనే కదా వచ్చింది, నువ్వు పిలిస్తేనే కదా ప్రభా వచ్చింది, అయ్యా కనీసం సౌకర్య ప్రయాణం మాకు లేదే, కనీసం వెళ్ళే సౌకర్యం లేదే, కారులో వెళ్తాకు డబ్బులు లేవే, బండి మీద వెళ్తా సరిగ్గా డబ్బులు లేవే, మళ్ళా ఎదురు దెబ్బలు ఏంటయ్యా అని ప్రభుని నిలదీశానండి. నన్ను ఎందుకు పిలిచావు సేవలోకి, అసలు నన్ను ఎందుకు పిలిచావా, మా పరిస్థితి ఇలాగ ఉంటా పిలిచావా, ఎందుకు పిలిచావు అని ఇంచుమించు ఇంచుమించు పది పదిహేను రోజులు మోకాళ్ళ ప్రార్థన చేస్తా ఉన్నారు. ప్రభా నీ ఉద్దేశం ఏంటి అసలు, మా పరిస్థితులు అంటే ఇలా అయిపోతున్నాయి, మమ్మల్ని దీవిస్తున్నవే దీవించలేదే, మా పరిస్థితి ఏంటయ్యా, నీ మాటకు తల ఒగ్గి విజయవాడలో సేవలు ప్రభ చేస్తూనే ఈ దూరం వచ్చేమయ్యా, మా పరిస్థితి ఏంటయ్యా అని దేవుడి ముందు మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, నీ దేవుడు గొప్ప దేవుడు అండి, బహు పరిశుద్ధుడు అండి. ఆయన ప్రార్థన చేసి ఒక రోజు అలసిపోయిన వాడిని అలా పడుకున్నాను. అలా పడుకుంటే ఒక చక్కని దర్శనం దేవుడు చూపిస్తా ఉన్నాడు. నేను నా పాత బండి వేసుకొని పెట్రోల్ బంకులోకి వెళ్ళాను. ఆ దర్శనంలో ఆ పెట్రోల్ బంకులోకి వెళితే ఆ పెట్రోల్ బంక్ అతను కొట్టే అతను ఒక వంద రూపాయలు కొట్టమంటే ఇంచుమించు ఇంచుమించు ట్యాంక్ ఫుల్ అయి కొట్టేశాడు. అరే బాబు ఆపరా ఆపరా నిండిపోతుందంటే ఆడు ఆ గన్ను తీయట్లేదు బయటికి, అది ఆపట్లేదు. ఆ ట్యాంక్ ఫుల్ అయిపోయి ఏరులై పారిపోతుంది పెట్రోల్. అది మాత్రం నేను చూశాను. ఒక్కసారిగా మెలకువ వచ్చింది, ప్రభువా దేనికి సాదృశ్యం ఇది, ట్యాంకులో పెట్రోలు పొంగి పొర్లిపోతుంది, ఇది దేనికి సాదృశ్యమయ్యా అని నేను కల చెందిన వాడినాయి. అలాగే ఒక రోజులు ఎవరో చెప్పుకోకుండా దేనికి సాదృశ్యమో ఇదేమిటో ఇదేమిటో అనుకుని సందర్భపడిపోతుంటే దేవుడు ఇంచుమించు పదిహేను ఇరవై రోజుల్లోనండి ఇరవై రోజుల్లోనండి నేను పొందిన గాయానికి, నేను పొందిన కష్టానికి, నా భార్య చూసిన ఆ దెబ్బకు దేవుడు మాకు ఇంచుమించు పది లక్షల రూపాయలు దేవుడు కారు బహుమతిగా మాకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించండి, మీ వెనకమాలే ఉంది దేవుని దర్శనం. అది మేము అనుకుంటా ఉన్నాం అనుకుంటా ఉన్నాం ఈ గాయము పడినప్పుడే అయ్యో అయ్యో నన్ను సరి చేసుకున్నా కాబట్టి, ఆయన పాదం ముందు మోకరించే కాబట్టి మేము గుంటలో పడిపోయినప్పుడు మా బతుకులు తల్లారిపోయాయి, మా జీవితం ఎలా అయిపోయిందంటని దేవుణ్ణి ప్రార్థించాను. నీ చిత్తం ఏంటో జరిగించాయా, నీ ప్రకారమే ముందుకెళ్తామయ్యా, మమ్మల్ని పరిశుద్ధపరచయ్యా, మాలో పాపం క్షమించయ్యా, మా వేషధారణ తీసేవయ్యా, మమ్మల్ని పరిశుద్ధపరచయ్యా అని పదిహేను రోజులు ఆయన ముందు ఏడుస్తే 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 దేవుడు ఒక చక్కని దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనం ఇచ్చిన ఇరవై రోజుల్లోనే పది లక్షల రూపాయల కారు బహుమతిగా మా ఇంటి ముందు ఆయన నిలబెట్టాడు. దేవుని.